శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో శ్రీ హస్తామలక యోగీంద్ర బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః అంటున్నారు. శంకరాచార్యుల వారి శిష్యులు నలుగురిలో హస్తామలకాచార్యుల వారిది చాలా చాలా విచిత్రమైనటువంటి స్థితి. ఎందున ఎందుచేతనంటే దక్షిణ దేశానికి శంకరాచార్యుల వారు వచ్చినప్పుడు మూకాంబికా క్షేత్రంలో దర్శనం చేసుకుని ముందుకు వెడుతున్నప్పుడు శ్రీబలి అని పేరున్నటువంటి ఒక అగ్రహారానికి వెళ్ళారు. అక్కడ పూర్వమీమాంస కర్మ సిద్ధాంతానికి సంబంధించి మంచి విద్వాంసుడు, గొప్ప కర్మిష్టి, ఎప్పుడు నిరంతరం యజ్ఞయాగాలు చేసేటటువంటి వ్యక్తి ప్రభాకరుడు అనబడే విద్వాంసుడు ఉన్నాడు. ఆయన శంకరాచార్యులు వారు వచ్చారు అని చెప్పి తెలిసి ఎంతో ఆదరభావంతో వచ్చి శంకర భగవత్పాదుల యొక్క దర్శనం చేసుకున్నాడు. చేసుకుని ఆయనతో పాటుగా తన కొడుకుని తీసుకొచ్చాడు. ఆ పిల్లవాడికి పదమూడు సంవత్సరాలు. ఆ పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి అప్పటి వరకు అమ్మ అని కానీ నాన్న అని కానీ ఒక్క మాట మాట్లాడలేదు.
ఎప్పుడు మూగవాడిలా ఒక్క మాట మాట్లాడడు. ఏ జ్ఞానం లేనివాడు ఎట్లా ఉంటాడో అట్లా తనలో తానే ఏదో రమిస్తూ కూర్చుని ఉంటాడు. తండ్రి ఈ పిల్లవాడికి కొంత గాయత్రి బుద్ధి ప్రచోదనం చేసి అనుగ్రహాన్ని వర్షిస్తుందని ఉపనయనం చేశాడు. ఉపనయనం చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం కలగలేదు. అప్పుడు ఆ పిల్లవాడిని తీసుకొచ్చి శంకరాచార్యులు వారి దగ్గర నించోపెట్టి తండ్రి ప్రభాకరుడు శంకరాచార్యులు వారితో అన్నాడు, క్రీడాపర క్రోశతి బాలవర్గస్తథాపి న క్రీడితుమేషయాతి బాలాశటా ముగ్ధమిమం నిరీక్ష్య సంతాడయంతేపి నరోషయేతి నరోషమేతి. వీడు పిల్లవాడు కాబట్టి సహజంగా వీడికి ఆటల మీద ఆసక్తి ఉండాలి. వీడికి ఏ ఆసక్తి లేదు. వీడు అందరు పిల్లలు ఆడుకుంటూ ఉంటే వీడిని వెళ్ళమన్నా కూడా ఆడుకోవడానికి వెళ్ళాడు. కొందరు పిల్లలు వచ్చి వీడు ఆడుకోవడానికి రాడు, ఏమీ మాట్లాడు, కదలడు, మెదలడు, పిచ్చివాడని చెప్పి పిల్లలందరూ కలిసి వీడిని కొట్టినా వీడు ఏమీ అనడు, వీడికి కోపం రాదు. మహానుభావ, మీరు ఇక్కడికి రావడం నా అదృష్టం. ఈ పిల్లవాడు జీవన్ముక్తుడా? పుట్టుకతోటే మోక్షాన్ని పొందాడా? అంత జ్ఞానము కలిగినవాడా? లేకపోతే పిచ్చివాడా? వీడు చేసేది ఏమిటంటే వాడి శరీర పోషణకి సంబంధించిన నిత్యకర్మ చేసుకుంటాడు అంతే, ఇంకా ఏమీ ఉండదు. ఒక మాట మాట్లాడ్డు, తనలో తాను రమిస్తూ కూర్చుని ఉంటాడు. అంటే శంకరాచార్యులు వారు ఆ పిల్లవాడి వంక చూశారు. చూసి, ఒరే పిల్లవాడా, నువ్వు ఎవరు, జడంలా ఎందుకున్నావు అని అడిగారు. అడిగితే అప్పటి వరకు మాట్లాడనటువంటి పిల్లవాడు శంకరాచార్యులు వారి ప్రశ్న వేస్తే శంకరాచార్యుల వారికి జవాబు చెప్పాడు. నాహం జడ కింతు జడ ప్రవర్తతే మత్సన్నిధానేన నసందిహే గురు షడూర్మి షడ్భావ వికారవర్జితం సుఖైకతానం పరమస్మి తత్పదం. ఓ సద్గురువైనటువంటి శంకరాచార్యవర్యా, నేను జడము కాదు. జడ పదార్థములన్నీ కూడా పరబ్రహ్మమైనటువంటి నా ప్రకాశం చేత ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ జడముగా కనపడి చైతన్యము చేత ప్రకాశిస్తూ తాను స్వయం ప్రకాశం కలిగిన దానిలా కనపడేది మాయ. ఆ మాయకు నేను వశుడను కాను. నేను సాక్షాత్ పరమాత్మని. నాకు షడూర్ములు లేవు. షడూర్ములు అంటే ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము, ఆరు కెరటములు ఎప్పుడు కొడతాయి కాబట్టి షడూర్ములు అంటారు. నాకు ఆ షడూర్ములు లేవు. నాకు షడ్వికారములు లేవు. షడ్వికారములు అంటే పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఈ ఆరు వికారములు నాకు లేవు. నేను సాక్షాత్తు పరబ్రహ్మాన్ని. జీవబ్రహ్మైక్య స్థితిలో ఏ చైతన్యము ఒక్కటి మిగిలిపోతుందో ఆ చైతన్యాన్ని నేను.
చంద్రుణ్ణి చూసినప్పుడు సముద్రం ఎలా పొంగుతుందో సద్గురువైన మిమ్మల్ని చూసినప్పుడు నాలో ఆ పొంగొచ్చి నేను ఇవాళ మాట్లాడాను. ఇన్నాళ్ళు నేను మాట్లాడకపోవడానికి కారణం, నేను చెప్పినా అర్థం చేసుకునేవాడు లేడు. రెండు, నేను మాట్లాడితే రెండో వాళ్లతో ఎవరితోనో మాట్లాడుతున్నానని మాట్లాడినప్పుడు నా సహజ స్థితి నుంచి నేను జారిపోయినట్టు, ఒకటిగా ఉండాలి. అందుకని నేను మాట్లాడలేదు. కానీ మీ వంటి సద్గురువు ప్రశ్నించినప్పుడు జవాబు చెప్పాలి, అందుకని మీ దగ్గర మాట్లాడాను అన్నారు. శంకరాచార్యులు వారు చాలా ఆనందపడిపోయి ఆ పిల్లవాడిని కొన్ని ప్రశ్నలు వేసి తండ్రితో ఒక మాట అన్నారు. ఈ పిల్లవాడి వల్ల నీకు ఏ ప్రయోజనం లేదు, ఎందుకనంటే ఇతను పుట్టుకతో బ్రహ్మజ్ఞాని, కాకపోతే ఇతని బ్రహ్మజ్ఞానము ప్రకాశించాలి, ఇతను మాట్లాడాలి, మాట్లాడి నా ఆజ్ఞగా ఇతని అనుభూతి ఇతను అనుభవిస్తూ ఉద్ధరణ మార్గంలోకి వెళ్ళాలి అంటే నా శిష్యుడిగా నాతో పాటు వచ్చేయాలి. అసలు పిల్లవాడంటూ బ్రతికి లోకానికి ప్రయోజనకరమై శంకర భగవత్పాదులకు శిష్యుడైతే నాకు అంతకన్నా ఏం కావాలి అని తండ్రి అనుకున్నాడు. అప్పుడు శంకరాచార్యులు వారు ఆ పిల్లవాడికి హస్తామలకాచార్యుల వారని పేరు పెట్టారు. హస్తామలకాచార్యుల వారంటే చేతిలో పట్టుకున్నటువంటి ఉసిరిపండు. ఉసిరికాయ కనపడినంత గొప్పగా ఇంకేదీ కనపడదు. మీరు అరటిపండు ఎట్టారనుకోండి, అడుగు భాగం అంతా అరిచేతి మీదకి వెళ్ళిపోతుంది, కనపడదు. ఉసిరికాయ పట్టుకున్నారనుకోండి బాగా కనపడుతుంది. అరచేతిలో ఉసిరికాయ ఎలా ఉంటుందో హస్తామలకాచార్యుల వారంటే బ్రహ్మజ్ఞానం పుట్టుకతో అలా భాషించినటువంటి మహానుభావుడు. అందుకని హస్తామలకాచార్యులు అని ఇతనికి పేరుంచుతున్నాను అని చెప్పినప్పుడు హస్తామలక స్తోత్రము అని నేను ఇది కాదు, నేను ఇది కాదు, నేను ఇది కాదు అని శంకరాచార్యులు వారు గోవింద భగవత్పాదుల దగ్గర ఎలా చెప్పారో హస్తామలకాచార్యులు వారు పన్నెండు శ్లోకాలు చెప్పారు. ఆ ధార అలా వెళ్ళిపోతుంటే ఆనందపడిపోయి శంకరాచార్యులు వారు హస్తమస్తక సంయోగం చేశారు. తన చెయ్యి ఆయన తల మీద పెట్టారు. అప్పుడు ఆపేశారు మళ్ళీ. అంటే మళ్ళీ తనలో తాను రమిస్తూ ఉండిపోయారు. అప్పుడు ఇంకా ఈయన దగ్గర ఉంటే ఉపయోగం అని తండ్రి గారు శంకరాచార్యులు వారితో పంపించేస్తే యోగపట్టం ఇచ్చి శిష్యుణ్ణి చేసుకుని సన్యాసాశ్రమం ఇచ్చి హస్తామలకాచార్యులని పేరు పెట్టారు. అసలు శంకరాచార్యుల వారి విజయాల్లో అంటే ఆయన జీవితంలో గొప్ప విషయం ఏమిటంటే, ఎప్పుడూ శంకరాచార్యుల వారు ఇస్తారు వాంగ్మయం, శిష్యులందరూ అది చదువుకుంటారు. శంకరాచార్యుల వారి జీవితంలో శిష్యుడు చెప్పినటువంటి శ్లోకాలకు ఆయన భాష్యం చేశారు. అది ఎవరికి అంటే ఒక్క హస్తామలకాచార్యుల వారికి. ఆయన్ని చూసినప్పుడు చెప్పిన పన్నెండు శ్లోకాలు ఉన్నాయే, ఆ పన్నెండు శ్లోకాలకి శంకరాచార్యుల వారు భాష్య గ్రంథం చేశారు. దానికి హస్తామలకీయము అని పేరు. ఆయన చేసిన హస్తామలకీయంలో హస్తామలక స్తోత్రంలోంచి ఒక్క శ్లోకాన్ని మాత్రమే ఉటంకిస్తాను.
నిమిత్తం మన మనశ్చక్షురాది ప్రవృత్తౌ నిరస్తాఖిలోపాధిరాకాశకల్ప రవిర్లోకచేష్టా నిమిత్తం యథా యస్స నిత్యోపలబ్ధి స్వరూపోహమాత్మా. ఇది హస్తామలకాచార్యుల వారు శంకరాచార్యుల వారి దగ్గర చెప్పింది. శంకరాచార్యుల వారు దీనికి భాష్యం చేశారు. ఆ భాష్యం చేసినప్పుడు ప్రథమంలోనే ఒక అద్భుతమైన విషయం చెప్తారు ఆ హస్తామలకీయం భాష్యంలో. ఏదైనా ఒక గ్రంథాన్ని రాసినప్పుడు మంగళాచరణం ఉంటుంది. అంటే ముందు ఏదో భగవత్ సంబంధమైనటువంటి స్తుతి, ఓ నమస్కారం మంగళాచరణంగా మొదలు పెడతారు. దీనికి మంగళాచరణం ఏది? గురువుగారితో మాట్లాడారంతే. కానీ పుట్టుక చేత బ్రహ్మజ్ఞాని, అపూర్వమైనటువంటి వ్యక్తి, ఆయన నోటి వెంట రావడమే మంగళాచరణ. అందుకని దీనికి మంగళాచరణంతో సంబంధం లేని లేదని కితాబిచ్చి మొదలెట్టారు భాష్యం. అసలు ఆ హస్తామలకీయం ఆయన చేసిన భాష్యం చదువుతుంటే అసలు పుట్టుకతో ఈ బ్రహ్మజ్ఞానం ఎన్ని జన్మల తపస్సు, ఎలా వచ్చారో అనిపిస్తుంది ఆ హస్తామలకాచార్యుల వారి గురించి. సూర్యుడు సమస్త కర్మలకు కారకుడు, సాక్షి. అన్ని కర్మలు ఎవరి వలన జరుగుతాయి? తెల్లవారింది అంటే జాగృతిలో ఇంద్రియములు లేస్తే అప్పుడు మనం కర్మలు చేస్తాం. ఈ కర్మలన్నింటికీ కారకుడు ఎవరు? సూర్యుడు. అదే సూర్యుడు సాక్షి, ఆయనకేం సంబంధం లేదు. సూర్యుడు ప్రకాశిస్తుండగా ఒకడు దొంగతనం చేశాడు. ఆ దొంగతనంలో భాగం సూర్యుడికి వెళ్తుందా అంటే, సూర్యుడు లేకపోతే ఆయన అంత బాగా దొంగతనం చేయగలిగి ఉండేవాడు కాదండి. దొంగతనానికి సూర్యుడు సహకరించాడు కాబట్టి పాపంలో సూర్యుడికి వాటా పెడుతుందంటావా? ఉండదు. ఒక ఆయన సూర్య భగవానుడు ప్రకాశిస్తుండగా భాగవతం చదువుకున్నాడు. ఆయన సూర్యరశ్మిలో భాగవతం బాగా చదువుకున్నాడు కాబట్టి వెలుగులో ఆ పారాయణలో పుణ్యం సూర్యుడికి వెళ్తుందంటారా? రెండూ లేవు, పుణ్యము లేదు, పాపము లేదు. ప్రకాశించడం తన యొక్క లక్షణం. అలా ఆత్మ ప్రకాశిస్తూ ఉంటుంది, దానికి పాపపుణ్యములతో సంబంధం లేదు. నేను జీవుణ్ణి అనుకుని నువ్వు చేస్తున్నవేవున్నాయో అది అట్లా చెందుతాయి అంతే. అంతేకాని నేను ఆత్మ అని తెలుసుకున్న వాడికి ఆత్మ చేత అన్నీ ప్రకాశిస్తున్నాయి, దానికి పాపపుణ్యములు అంటావు. కాబట్టి అది నిర్లిప్తుడు ఆత్మ. ఇంద్రియాలు జడం, అవి నానా వ్యాపారములు చేస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాయి, వింటూ ఉంటాయి, ముట్టుకుంటూ ఉంటాయి, వాసన చూస్తూ ఉంటాయి, రుచి చెప్తూ ఉంటాయి. అసలు నిజానికి ఇంత యథేచ్ఛగా ఇన్ని కోటాను కోట్ల సుఖములను ఐదు ఇంద్రియములు చేయగలుగుతున్నాయి అంటే దానికి కారణం ఆ ఆత్మ యొక్క కాంతి పడుతోంది. ఇన్ని పడుతున్నా, ఇన్ని జరుగుతున్నా సాక్షిగా ముక్కలు కాకుండా తాను అట్లాగే ప్రకాశిస్తూ ఉన్న ఆకాశం ఎలా ఉంటుందో ఆత్మ అలా ఉంటుంది. అటువంటి ఆకాశ స్వరూపంగా పరిపూర్ణంగా నిరుపాధిక నిర్వికార నిర్మల స్వరూపమైన నిత్య సత్ చిత్ సుఖ స్వరూపాన్ని నేనే అని శిష్యుడు చేసినటువంటి శ్లోకాలకి శంకరాచార్యులు వారు భాష్యం రాశారు. దాన్ని హస్తామలకీయం అంటారు. అసలు నాకైతే మిగిలిన పుస్తకాలన్నీ ఒక దగ్గర పెడితే హస్తామలకీయం ఒక్కటి ఒక శిష్యుడు పొందిన అదృష్టానికి పరాకాష్ఠ. శంకరాచార్యులు వారు శిష్యుడు చేసిన శ్లోకానికి భాష్యం చేయడం అంటే అది శంకరాచార్యులు వారి గొప్పతనం. ఒక శిష్యుడు బ్రహ్మజ్ఞాని అయితే పుట్టుకతో ఆయన చెప్పిన విషయాలు అంత గొప్పవైతే నేను భాష్యం చేయడం ఏమిటి కాదు. ఆ వినయం అటువంటిది, అది అందాలి లోకానికి. తానే భాష్యం చేశారు. అసలు అంటే శంకరాచార్యుల వారి శిష్యుల్ని కూడా ఒకళ్ళని ఒకళ్ళతో పోల్చడానికి కుదరదు. ఎవరికి వారే అంత గొప్పవారు. అంత అద్భుతమైనటువంటి స్థితిని పొందినటువంటి వారు హస్తామలకాచార్యుల వారు. అందుకని హస్తామలకాచార్యుల వారి చేత అర్చింపబడిన పాదములు కలిగిన వారు శంకర భగవత్పాదులు. శంకరాచార్యుల వారి యొక్క ప్రభావం ప్రభావం వల్ల మాట్లాడారు. ఆ బ్రహ్మజ్ఞానం శ్లోకాల రూపంలో బయటికి వచ్చింది. అందుకని బ్రహ్మజ్ఞానము గురువుగా శంకరాచార్యులు వారే అనుగ్రహించి ఆయన బ్రహ్మజ్ఞాని అని గుర్తింపుకు తీసుకొచ్చారు. లేకపోతే ఆయన ఒప్పించాడు అనుకుందే అనుకునేది లోకం. ఆయన్ని పీఠాధిపతిని చేసి లోకానికి అంతటికీ కూడా ప్రయోజనాన్ని కల్పించారు. అందుకని హస్తామలకాచార్యుల వారికి బ్రహ్మజ్ఞాన ప్రదానము చేసిన వారు శంకరులు అని అన్వయం అక్కడ. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.